శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా సకాలంలోనే పూర్తి చేస్తారు. ఆర్థిక ఇబ్బందులు తొలగి మీకు ఊరట లభిస్తుంది. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. రేపటి రోజున మీకు మీ బంధువులకి మనస్పర్ధాలు తొలగి ఆప్తులు దగ్గరవుతారు. రేపటి రోజున కుంభరాశి వారికి వాహనాలు, భూములు కొనుగోలు చేయాలి అనే ఆలోచన చేస్తారు. చిన్ననాటి జ్ఞాపకాలు మీరు అయితే గుర్తు తెచ్చుకుంటారు. విద్యార్థులు మరింత ఉత్సాహకరంగా ముందుకు సాగుతారు. వ్యాపారాలలో అనుకున్న లక్ష్యాలను అయితే సాధిస్తారు. తగినంత లాభాలు మీకు అయితే తప్పకుండా వస్తాయి. ఉద్యోగులకు పని భారము తగ్గుతుంది. రాజకీయ వర్గాలకు కొత్త పదవులు దక్కుతాయి. అనారోగ్యం నుండి అయితే బయటపడతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు నెమ్మదించినటువంటి పనులు అయితే పూర్తి చేయగలుగుతారు. ఆలోచనలను మీరు అయితే అమలు చేస్తారు. చిరకాల ప్రత్యర్థులు అనుకూలుగా మారనున్నారు. ప్రముఖులతో పరిచయాలు కూడా రేపటి రోజున ఏర్పడనున్నాయి. కొన్ని సంఘటనలు అయితే మిమ్మల్ని ఆకట్టుకుంటాయి. వాహనాలు, ఆభరణాలను మీరు అయితే కొనుగోలు చేస్తారు. ఇక నిరుద్యోగులకు ఉద్యోగాలు దక్కుతాయి. ఆలయ సందర్శనము కూడా చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలోనూ మీరు అయితే పాల్గొంటారు. వ్యాపార పరంగా వ్యాపారస్తులకు మీ వ్యాపారం మరింత లాభాన్ని ఇస్తుంది. ఉద్యోగులకు ఉద్యోగంలో కొత్త హోదాలు దక్కుతాయి. ఉత్సాహాన్ని పొందుతారు. కళారంగం వారికి నూతన అవకాశాలు లభిస్తాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఇక ఆర్థిక పరంగా మీరు ఆశించిన రాబడి దక్కి అవసరాలు కూడా తీరతాయి. ఆప్తులు, శ్రేయోభిలాషుల నుంచి సహాయ సహకారాలు అయితే మీరు అందుకుంటారు. వ్యవహారాలలో మీకు జయం సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం పొందుతారు. ప్రముఖుల నుంచి మీకు రేపటి రోజున ఆహ్వానాలు కూడా అందుతాయి. కొత్త ఇంటి నిర్మాణ యత్నాలు మీకు అయితే అనుకూలిస్తాయి. విద్యార్థుల ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. తీర్థయాత్రలు మీరు అయితే చేస్తారు. వ్యాపారాలు మరింతగా లాభాలను ఇస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగులకు శుభవార్త అందుతుంది. పారిశ్రామిక వర్గాలకు రేపటి రోజున నూతనోత్సాహం ఏర్పడుతుంది. బంధువులతో విభేదాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. రేపటి రోజున కష్టసాధ్యమైనా కూడా ఇచ్చిన మాటను నిలుపుకుంటారు.
ఆర్థిక వ్యవహారాలు కొంత మందగిస్తాయి. ఇక బంధువులతో ఉండే విభేదాలు తొలగిపోతాయి. మీ ఆలోచనలు రేపటి రోజున కలిసి వస్తాయి. మీ ప్రమేయం అనేది లేకుండా కుటుంబ సభ్యులు నిర్ణయాలను తీసుకునే అవకాశము ఉంది. ఇక నిరుద్యోగులకు మీ శ్రమ ఫలిస్తుంది. ఉద్యోగ అవకాశాలు పొందుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలోనూ మీరు అయితే పాల్గొంటారు. వివాహ యత్నాలు ముందుకు సాగుతాయి. ఇక చిన్ననాటి మిత్రులను మీరు అయితే రేపటి రోజున కలుసుకునే అవకాశం ఉంది. ముఖ్య విషయాలను మీరు చర్చిస్తారు. వ్యాపారస్తులకు వ్యాపారం కొంతవరకు లాభాన్ని ఇస్తుంది. ఉద్యోగంలో కూడా పని ఒత్తిడులు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. రాజకీయ వర్గాలకు నిరాశజనకంగా ఉండే పనులు రేపటి రోజున పూర్తి చేసుకోగలుగుతారు. ఆశించిన రాబడి కుంభరాశి వారికి రేపటి రోజున దక్కబోతూ ఉంది. ఆప్తులు, శ్రేయోభిలాషుల నుంచి మీరు రేపటి రోజున సహాయ సహకారాలను అందుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలోనూ మీరు పాల్గొనే అవకాశం కనిపిస్తూ ఉంది. వ్యాపారస్తులకు వ్యాపారంలో అనుకున్న విధంగా లక్ష్యాలను అయితే మీరు సాధిస్తారు. తగినంత లాభాలు కూడా పొందుతారు. ఉద్యోగులకు పని భారము తగ్గిపోతుంది. రాజకీయ వర్గాలకు అనుకూలంగా కనిపిస్తోంది. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.